Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మోంథా తుఫాన్ అనేది వచ్చింది. తుఫాన్కి దాదాపు 3 రోజుల ముందు నుంచే, ఇంకా మాట్లాడితే వారం ముందు నుంచే గర్భిణీ స్త్రీలని ఆసుపత్రికి తరలించడం అండ్ తీర ప్రాంత వాసులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లడం, పునరావాసం ఏర్పాటు చేయడం, వాళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీర ప్రాంతం వెంబడి హెచ్చరికలు జారీ చేస్తూ ఆర్టీజీఎస్ ద్వారా మొత్తం అందరినీ కూడా, యంత్రాంగం అందరినీ కూడా, పంచాయతీ కార్యదర్శి దగ్గర నుంచి కూడా ముఖ్యమంత్రి దాకా అందరూ కూడా ఏకతాటి మీద ఉండి ప్రతి చోట ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ ఎక్కడ దేనికి అంతరాయం కలగకుండా, ఇబ్బంది కలగకుండా తుఫాను అంత భారీ స్థాయిలో వస్తుంది అని కేంద్ర సంస్థలే చెప్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా ప్రణాళికలు ఇవన్నీ కూడా రచించి నష్ట నివారణ అనేది చాలా వరకు చేయగలిగా, ముఖ్యంగా ప్రాణాలు ఎక్కువగా పోకుండా, ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా ప్రభుత్వం జాగ్రత్త పడింది, చాలా కష్టపడింది. ఆ సమస్య అంత చిన్నది కూడా కాదు, తుఫాను అనేటువంటిది అంత చిన్న సమస్య కూడా. ఎందుకంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టుగా తుఫాన్ సమస్యలో ఎంతమంది రైతులకి నష్టం జరిగింది, 78,894 మంది రైతులకి నష్టం జరిగింది. వరి పంట కొన్ని లక్షల ఎకరాల్లో, మినుములు, కంది ఇలాంటి పంటలు, అలాగే పత్తి ఇలాంటి పంటలు ఎన్నో పాడైపోయాయి, మొక్కజొన్న పాడైపోయింది, రైతులకి ఇంత నష్టం జరిగింది, కేంద్రం కూడా దీంట్లో సహకరించాలి, కేంద్రానికి నివేదికలు పంపిస్తున్నామని చెప్పి ఇవన్నీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ చెప్పుకుంటూ వచ్చారు. ఇది ఇంత భారీ సమస్య. అయితే ఒక మాజీ మంత్రి, ప్రస్తుతం ఎటువంటి ప్రాతినిధ్యం కూడా లేనటువంటి ఒక వ్యక్తి అరెస్ట్ అయితే ఈ తుఫాను మొత్తాన్ని, అంటే తుఫాను రైతులకు ఇవ్వాల్సినటువంటి నష్టం, నష్టపరిహారం, కొట్టుకుపోయినటువంటి రోడ్లు, విరిగిపోయినటువంటి చెట్లు, కూలిపోయినటువంటి చెట్లు, ఇవన్నీ మనకి ఇంకా కళ్ళ ముందు కనిపిస్తాయి. ఈ క్షణం, ఇప్పుడు ఈ క్షణం కూడా బయలుదేరి మొత్తం తీర ప్రాంతాన్ని సందర్శిస్తే ఎక్కడొక్కడ ఆ విషాద ఛాయలు అనేవి మనకు కనిపిస్తూ, ఆ నష్టం కనిపిస్తూనే ఉంటుంది తుఫానుకి సంబంధించింది. ఎందుకంటే 1996లో వచ్చినటువంటి తుఫాన్, అఫ్కోర్స్ ఆ మూమెంట్కి దానికి పేరు పెట్టారు లేదో తెలియదు, 96 నవంబర్ 6 వచ్చినటువంటి తుఫాను విలయానికి సాక్ష్యాధారాలు ఇప్పటికీ ఇంకా ఉన్నాయి. 96లో అంటే దాదాపు 20 సంవత్సరాల క్రితం, 20-25 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి తుఫాను అప్పటికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇంకా అక్కడ ఆధారాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాంటిది నిన్న మొన్న ఇంకా రప్పపాటు కూడా కాలేదు. నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాన్ ఏదైతే ఉందో దాని మీద వచ్చినటువంటి నష్టాన్ని, దాని మీద చర్చని ప్రజల నుంచి డైవర్ట్ చేయడం కోసం అని చెప్పి అతి భారీ సమస్య ఒకటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తీసుకొచ్చింది. అదే జోగి రమేష్ అరెస్ట్ అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వ్యాఖ్యానం.
ఎందుకు జోగి రమేష్ని అరెస్ట్ చేశారు? వదిలేసేయండి, న్యాయపరంగా మీ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఎవరినో తీసుకెళ్ళి పెట్టండి వాదించడానికి అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు సెట్ అయ్యారు. ఎందుకు? ఇది పెద్ద సమస్య ఏం కాదు. జోగి రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి, కేవలం ఒకే ఒక్క వ్యక్తి రాష్ట్రంలో కల్తీ లిక్కర్ తయారు చేయడానికి ఇష్టం వచ్చినట్టు ప్లాంట్స్ ఇవన్నీ కూడా పెట్టాడు. కల్తీ లిక్కర్ తయారు చేసి అమ్మకాలు సాగించాడు, ప్రజల ప్రాణాలు తీశాడు. దానికి సంబంధించి వాస్తవాలు ఇలా బయటకు వస్తున్నాయి ఇది అని చెప్పి తీసుకెళ్తే ఆఫ్టర్ ఆల్ ఒక వ్యక్తి అరెస్ట్, అది ఒక వ్యక్తి అరెస్ట్. కానీ ఒక రాష్ట్రం ప్రజలు మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడేటువంటిది పెద్ద సమస్య అవుతుందా? ఆర్ ఒక వ్యక్తి తన స్వార్థం కోసం చేసినటువంటి పని దాంట్లో ఆధారాలు బయటపడి అరెస్ట్ చేస్తే అది రాష్ట్రానికి పెద్ద సమస్య అవుతుందా? జోగి రమేష్ని అరెస్ట్ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం మొత్తానికి వచ్చినటువంటి నష్టం ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? జోగి రమేష్ ఫ్యామిలీ ఏమైనా పోరాడొచ్చు, అయ్యా మా అనవసరంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారని. పోనీ వైసీపీ పార్టీ వాళ్ళు మా నాయకుడిని అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన నియోజకవర్గానికి సంబంధించి లేదా ఆయన సన్నిహితులుగా ఉన్నటువంటి మిగతా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళు వాళ్ళ పార్టీ నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఏమైనా పోరాటం చేయొచ్చు, దాని మీద మాట్లాడచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పనికి, అదే ఎస్ఐటి వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి ఈ దీనికి రాష్ట్రం మొత్తం ఎందుకు మాట్లాడుకోవాలి? ఇది రాష్ట్ర సమస్య కాదే. జోగి రమేష్ని అరెస్ట్ అనేది, ఆయన అరెస్ట్ అనేది ఆయన చేసిన పని రాష్ట్ర సమస్య, బట్ ఆయన అరెస్ట్ అనేది రాష్ట్ర సమస్య కాదే. రాష్ట్ర సమస్య తుఫాన్ వచ్చింది, అది దానికి సంబంధించి అది రాష్ట్ర సమస్య. దానికి సంబంధించిన ఇంకా అధికారులు వీళ్ళందరూ కూడా మల్లగుల్లాలు పడుతున్నారు నష్టం ఎంత జరిగింది అంచనా వేయడానికి, ఎలాగ దాన్ని ఎలా పంట రికవరీ చేసుకోవచ్చు, ఇన్సూరెన్స్లు కట్టాం ఆల్రెడీ, కట్టినటువంటి దానికి రైతులకు ఏ విధంగా కాంపన్సేట్ చేయొచ్చు, ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది, కేంద్రం ఏ విధంగా ఇస్తుంది, ఇంకా మనకి నిధులు ఏం కావాల్సి వస్తాయి, ఎలా కావాల్సి వస్తాయి, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తున్నారు. సో ఇక్కడ రాష్ట్ర విపత్తు పెద్ద సమస్య కింద భావించాలా, లేదంటే వీళ్ళు అంటున్నట్టుగా జోగి రమేష్ అరెస్ట్ని పెద్ద సమస్యగా భావించాలా? అంటే వీళ్ళు ఎలా ఉందంటే తుఫాన్ అనేది ఒక సమస్య, ఒక గీత, దానికంటే పెద్ద గీత గీసేసి జోగి రమేష్ అని పేరు పెట్టేశారు. తుఫాను ముందు అదే తుఫాన్లో పని ఆయన వెళ్ళి ఉండాల్సింది, అప్పుడు సమస్య ఏంటనేది వైసీపీ వాళ్ళకి తెలిసేది. సో దీన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, తుఫాను పెద్ద సమస్య మనకి, లేదంటే జోగి రమేష్ అరెస్ట్ అనేది పెద్ద సమస్య రాష్ట్రానికి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.